నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు చేబిఎం కిరణ్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
అఖండ ఐశ్వర్యం వస్తున్నాను.
గురుగారు, చిన్నజీయర్ స్వాముల వారు చేసిన వ్యాఖ్యలు అయితే యూట్యూబ్ అంతా కూడా వైరల్ అవుతున్నాయి. ఆయన ఈ పీఠాధిపతుల గురించి, ముఖ్యంగా ఆదిశంకరాచార్యులు పీఠాలు ఏవి స్థాపించలేదని చెప్పి, కేవలం విద్యానంద స్వాముల వారే పీఠాలని స్థాపించారని చెప్పి ఆయన చేసిన వ్యాఖ్యలు ఇవి. అసలు ఎందుకు ఇట్లాంటి మాటలు వస్తున్నాయంటారు? మనం గతంలో కొన్ని దశాబ్దాలు వెనక్కి వెళ్తే కనుక అప్పట్లో ఇట్లాగే శైవులు వైష్ణవుల మధ్యన గొడవలు జరిగాయని మనకి తెలుసు, విన్నాము యాక్చువల్గా. సో అలాంటివి ఇప్పుడు ఏమైనా రిపీట్ చేయటానికి ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారా? ఎందుకంటే ఆయన మీద చాలామంది హిందువులు అయితే కనుక వ్యతిరేకంగా బయటకు వచ్చి చాలామంది, మీరు కూడా మాట్లాడారు, అలా చాలామంది బయటకు వచ్చి అయితే ధైర్యంగా చెప్తున్నారు వాళ్ళ అభిప్రాయాల్ని.
అవును,
మీ అభిప్రాయం ఏంటి గురుగారు?
ఒకటి నేను అనుకోవడం, ఇప్పుడు నేనున్నాను అనుకోండి, ఇప్పుడు మీ ఛానల్ వాళ్ళందరూ కూడా 10 మంది నన్ను పిలుస్తుంటారు, వస్తుంటారు, చెప్తుంటాను, రైట్. ఇప్పుడు నా ఉనికి నేను, మీరు ఎవరు పిలవలేదు నన్ను, సరే ఏదో పనిలో ఉన్నారు, లేకపోతే నేను కొన్న బెటర్ కంటెంట్ కోసం నన్ను పిలవలేదు మీరు, 2 నెలలు 3 నెలలు అయిపోయింది, నా ఉనికి కోల్పోయింది కదా. నా ఉనికి కోల్పోయినప్పుడు ఏం చేస్తే నేను ఒకసారి మీకు ఫోన్ చేస్తాను, అమ్మా నాకు నా వీడియో కావాలన్నప్పుడు, లేదు గురుగారు నేను వెయిట్ తీసుకుంటాం, ఎందుకంటే టైం నా మీద అభిమానం ఉన్నా సమయం లేకపోవడం వల్ల వద్దంటారు.
ఓకే. అవును.
అలా 10 మంది వద్దనేసరికి నా ఉనికి కనబడట్లేగా, అమ్మ యూట్యూబ్లో నేను కనిపించట్లేదు అని ఒక ప్రకోపం నాకుండి నేనే సొంతంగా ఒక ఉపన్యాసం చేసి పలాని కిరణ్ టీవీ వాళ్ళంతా కూడా భూత పురాణం చెప్తారు, మంచి వాళ్ళు కాదని చెప్తే ఎలా ఉంటున్నప్పుడు ఫోకస్ నా వైపు వచ్చేస్తుంది కదా, వీడేంటి నా మీద పడ్డాడు వీడు అని చెప్పేసి కిరణ్ టీవీ అందరికి వచ్చేసరికి ఏమైంది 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 వరకు ఏం లేదు అంత అసలు ఈయన కిరణ్ శర్మ ఇట్లాంటివి అడిగాడు మమ్మల్ని, ఒక ప్రూఫ్ ఉంది మా దగ్గర, అడిగినప్పుడు మేము వీడియో ఇవ్వలేకపోయాం, తీసుకోలేకపోయాం, ఆయన మా మీద ప్రొపగండ చేసి మీరు ప్రూవ్ చేయగలుగుతారుగా.
క్రియేట్ చేయాలి. అవును. అదే.
అంటే ఒక తన ఎలాగైతే ఇప్పుడు నేను నా ఉనికిని కాపాడుకోవడానికి తప్పుడు పని ఇక్కడ మాట అనేసాను, అప్పుడు నాకు సొసైటీలో నా గుర్తింపు వచ్చేస్తుంది కదా, అలాంటి గుర్తింపు కోసం ప్రయత్నం చేస్తున్నాడేమో అన్న భావన నాకు వచ్చేసింది.
అవును. ఓకే.
అంటే కార్తీక మాసం ముందు రోజు ఒక పొల్లు మాట మాట్లాడతాడు, కార్తీక మాసం ముందే మాట్లాడతాడు.
అవునా?
ఇప్పుడు శివరాత్రి ముందు ఒక పొల్లు మాట మాట్లాడేసి, అంటే శివుడే లేడు.
ఓకే.
ఒకప్పుడు వచ్చేసి సామవేదం షణ్ముఖ శర్మ లాంటి వాళ్ళు కూడా చెప్పారు, ఒరే నాయన నువ్వు మాట్లాడే జాగ్రత్త వినరా బాబు, రామేశ్వరంలో ఆయన రాముడి నిర్మాణం చేయలేదు అక్కడ, రామేశ్వరం అసలు రామేశ్వరుడు శివ రాముడు కట్టింది కాదు, అదంతా అబద్ధం అని చెప్పినప్పుడు ఎవరు చెప్పారు నీకు రాముడు రామాలయం కట్టాడు శివాలయం కట్టాడు ఎవరు చెప్పాడు అక్కడ నీకు? చెప్పలేదు.
అదే.
అక్కడ సీతమ్మ వారితో అయోధ్యలోకి వస్తున్నప్పుడు విమానంలో ఉన్నప్పుడు సముద్రం దగ్గర రామేశ్వరుడు చెప్పాడు, ఇక్కడ నేను మహాదేవుణ్ణి పూజించానని చెప్పాడు తప్ప అనే విషయం స్పష్టంగా చెప్పాడు. అది వాల్మీకి రామాయణంలో ఉంది.
అవును.
అది దానికి నోరు మూసుకున్నారు, ఎందుకంటే గౌరవించాలి. ఎందుకంటే అలాంటి ఇటువంటి సన్యాసితో ఒక సన్యాస మార్గం తీసుకొని నువ్వు ఒక మంచి 10 మందికి మంచి మాట చెప్తున్నావు కాబట్టి నిన్ను మేము గౌరవించాలి. ఒకప్పుడు నల్లగొండ అనేటువంటి పట్టణంలో రామాలయం అని ఒక ఊరు ఉంది. ఒక మీరు ఎదురు కూడా చెప్పాను ఈ విషయంలో. రామాలయంలో గోదా కళ్యాణం, రాములవారి కళ్యాణం బాగా జరుగుతుంది, అక్కడ బ్రహ్మాండం జరుగుతుంది.
అక్కడ ఇటువంటి ఒక ఏదో కార్యక్రమం ఇప్పుడు 1989 I think so, 89 88 ఆ టైంలో మేము కూడా, నేను మా అక్క ఇద్దరం కూడా ఆ యొక్క ఆయన శిష్యులుగా ఉండి అక్కడ సేవకులుగా వాలంటీర్గా సేవలు చేశాం మేము.
okay.
ఎందుకంటే ఆయన ప్రవచనం అంత బాగుంటుంది, విషయం ఉన్నటువంటి వ్యక్తి, జ్ఞానం ఉన్న వ్యక్తి, 100 మంది వేద పని తయారు చేసిన వ్యక్తి, వీటన్నిటికీ గోసేవ చేస్తున్న వ్యక్తి, రైట్.
అదే.
ఇవన్నిటికీ మంచిగా నీకు నమస్కరిస్తాం, నీకు దాసుడిగా ఉండే ప్రయత్నం చేస్తాం.
అవును.
కానీ ఇక్కడ మాకు వెంకటేశ్వర స్వామి అంటే మాకేం ద్వేషం లేదు, ఎందుకంటే మా ఇంటి ఇనవేలు పైన నువ్వెవరో చెప్పావని చెప్పేసి వెంకటేశ్వర స్వామి తిట్టుకోము మేము.
అదేగా.
ఇక్కడ మా ఇంటి విలువేలు ఎందుకు తిట్టుకుంటాం మేము?
అవును.
సంవత్సరంలో 2-3 సార్లు తిరుపతి వెళ్తుంటాం, 2-3 సార్లు శ్రీశైలం వెళ్తుంటాం, 2-3 సార్లు యాదగిరిగుట్ట వెళ్తాం, 2 సార్లు వేములవాడ వెళ్తుంటాను.
అవును.
అంటే నాకున్నటువంటి ఒక భావన అది. శివకేశవ భేదం నాకు లేనప్పుడు నా గురించి ఎవరు మాట్లాడరు, నేను చెప్తే ఏదో వైరల్ అవుద్ది తప్ప.
అదే.
అటువంటి వ్యక్తి, ఇష్టమైన వ్యక్తి శివుడు లేడు, శివుడున్న చోటు శ్మశానమే, శివుడు ఎక్కడుంటే అక్కడ ఆయన చెప్పాడు కదా, శివుడు ఎక్కడ ఉంటాడు, శ్మశానంలో ఉంటాడు.
కానీ అందరూ చివరికి వెళ్ళేది శ్మశానానికే కదా!
మీలాంటి వాళ్ళు కూడా తెలిసినప్పుడు అటువంటి ఇంగిత జ్ఞానం ఉన్న వ్యక్తికి ఎందుకు తెలియలేదు?
అవును.
భౌతికమైనటువంటి ఇహపర సుఖాలను అనుభవించి అంతిమంలో వెళ్ళాల్సింది శ్మశానానికే. నిన్ను పూడ్చిపెట్టాలన్నా భూమిలోనే, నిన్ను కాల్చాలన్నా శ్మశానంలోనే.
అవును.
అలాంటిది మీలాంటి వాళ్ళకు తెలిసిన విషయం, భౌతిక శరీరాన్ని తీసుకెళ్ళి కాష్టాలు తెలిసిన విషయాన్ని కూడా అతనికి తెలియకపోతే ఎలా చేద్దాం అంటే, అక్కడే శివుడు ఎందుకుంటానంటే, నీవు అన్నిటువంటి అనుభవిస్తున్నావు కదరా, పాపపుణ్యాన్ని అనుభవించి చివరికి వచ్చిన తర్వాత నన్ను శరణు జొచ్చితే నీకు మోక్షం కలిగిస్తానని చెప్పాడు శివకేశవుల భేదం లేనటువంటి పరమేశ్వరుడు.
అంతేగా. అంతేగా.
ఇప్పుడు మనకి మంత్రంలో కూడా శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే శివస్య హృదయం విష్ణు విష్ణోస్య హృదయం శివ అని చెప్పబడింది.
అవును.
ఇది సంధ్యావందనంలో ఉంటుంది. అలాగే అతను చెప్పుతున్నటువంటి విష్ణు సహస్రనామాలలో ఈశ్వరౌవాచ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని ఎవరు చెప్పారు? ఈశ్వరుడు చెప్పాడు. నాయనా, ఆ రామనామన్న శబ్దాన్ని వింటే చాలరా పరమ పుణ్యం ప్రాప్తిస్తుంది మనకి అని చెప్పినాడు. ఆ రెండు అక్షరాలు చెప్పిన వాడు ఎవరు? ఈశ్వరుడే. అది విష్ణు సహస్రనామాల్లో ఉంది చూడండి, నేను చెప్పడం లేదు.
ఓకే.
అటువంటి ఇంగిత జ్ఞానం నీకు లేదా కనీసము? అంటే దండం పట్టుకుని సరిపోదు.
అదే.
ఇంకొకటి నేను అంటే ఆదిశంకరాచార్య గురించి నువ్వు మాట్లాడుతున్నావు, నేను నువ్వు అని ఎందుకు సంబోధిస్తున్నా అంటే, ఇప్పుడు నేను సమకాలీకుండి, అంటే వయసులో ఈ కాలంలో ఉన్నాను. సమకాలం అంటే నేను ఈ కాలంలో ఉన్నాను, నాకంటే 5 ఏళ్ళు 6 ఏళ్ళు పెద్దవారు కావచ్చు వారు. కానీ నేను అందుకే ఏకవచనంతో ఎందుకు పిలుస్తున్నా అంటే, నువ్వు నీ యొక్క పరిధి దాటి 1500 సంవత్సరాలకు పూర్వము సాక్షాత్తు పరమేశ్వరుడు స్వరూపమైనటువంటి ఆ వ్యక్తిని తీసుకొచ్చి నువ్వు 4 పీఠాలు ఆయన పెట్టలేదంటే నీ అర్థం ఏమిటి? అది ఆదిశంకరాచార్యులు లేనట్ట ఉన్నట్ట?
అదే.
నీ భావన ఏంటి? అంటే నీ సమకాలికుడు కానటువంటి 1500 సంవత్సరాల అయినటువంటి ఆ వ్యక్తిని నువ్వు లేరు, ఆయన చేయలేదన్నటువంటి వ్యక్తికి నువ్వు చేస్తున్న ఉపన్యాసానికి ఇక్కడ నువ్వు చెప్తున్న దానికి నేను అల్పమైనటువంటి వ్యాఖ్యానం ఇస్తాను.
అవునవును.
నీకు నేను ఇప్పుడు నిన్ను ఏకవచనంతో పిలవాల్సిందే.
అంతే.
అయినా ఆదిశంకరాచార్యుల వారు సర్వ వైష్ణవుడు, సమస్త వైష్ణవ తత్వాన్ని పొందుకున్నాడు. సంతోషం రా బాబు, మాకు ఇబ్బంది ఏం లేదురా నాయన, వైష్ణవ తత్వాన్ని.
అంతేగా. అయినా ముఖ్యంగా గురుగారు, ఇప్పుడు ప్రపంచ దేశాలు కానీ అందరూ మన సనాతన ధర్మాన్ని మెచ్చుకుంటూ మన దేశానికి వచ్చి ఇక్కడ ఉన్న హైందవ ధర్మాన్ని ఇవి నేర్చుకోవాలి, ఇక్కడ విషయాలు తెలుసుకోవాలి, ఇక్కడ శాస్త్రాలు ఇది బాగుంది అని చెప్పి మనకి అట్రాక్ట్ అయ్యి వస్తుంటే మన వాళ్ళు మన వాళ్ళ మధ్యనే కొట్టుకుంటే ఇది ఎట్లాగా, అసలు ఏమన్నా బాగుంటుందా?
ఒకటి వీరి తత్వం ఏంటంటే శంకుచక్రాలు వేస్తారు, ఒక ముద్రలు వేసేసి అందరినీ అన్ని కులాల వాళ్ళని తీసుకోవచ్చు. దానికి నేనంటాను అది మంచిదిలే, అందరూ కనీసం హిందూ ధర్మాన్ని పాటిస్తారన్న భావంతో ఉన్నప్పుడు వైష్ణవతత్వం ఏం చెప్తూ వాళ్ళకి కేవలం విష్ణుమూర్తిని పూజించండి, విష్ణుమూర్తిని పూజించండి, శివుడు లేడు శివుడు అని చెప్పేసి నూరు పోసి శివుణ్ణి పూజించే వాళ్ళని శత్రువుగా చూపించే ప్రయత్నం చేస్తున్నాడు.
అవును.
అంటే మనలో మనమే తన్నుకు చచ్చే విధానంగా నీ యొక్క మాటలు ఉంటున్నాయి, అటువంటి మాటలు మాట్లాడగలిగేటువంటి స్థితి నీకు లేదు అని చెప్పడం మా ఉద్దేశం.
ఓకే. అంతేగా. అవును.
అంటే కుయుక్తులు పన్నుతూ హిందూ ధర్మాన్ని నాశనం చేసేటువంటి ప్రక్రియలో భాగస్వాములు అవుతున్న ఇప్పటికే అనేక మతాలతో ఇబ్బందులు పడి పిక్కు తిని చికాకు లేచి నాస్తికవాదులని, ఆ మతం వాడని, తురకలని, క్రిస్టియన్స్ అని, జైనులని, బౌద్ధులని, అంటరాని వారని, ఇంకోటని మనం అనేక రకాల ఇబ్బంది పెడుతున్నాం మిమ్మల్ని.
అవును. అవును.
ఇప్పుడు ఇలాంటి వాడు వచ్చేసి అంటే ఒక స్థానంలో ఉన్నావు, నువ్వు గుర్తింపు పొందుతున్నావు, అటువంటి స్థానంలో ఉన్న వ్యక్తివి నువ్వు ఏ విధంగా మాట్లాడాలి? సర్వమతము అన్ని మతాలు ఒకటే అంటున్నావు కదా.
అవును. అదే.
వైష్ణవం అంటే అర్థం ఏమిటి? అన్ని మతాలు సమానమే, సర్వమత సమ్మతము అని చెప్పబడే వైష్ణవ తత్వం.
అవును.
అలాంటిది నువ్వే ఈశ్వరుడు లేడు, ఆదిశంకరాచార్యుడు లేడు, అక్కడ మహాదేవుడు లేడు, రామేశ్వరం లేదు, ఇంకొకటి లేదు అనేటువంటి మాట ఎందుకు మాట్లాడుతున్నారు మీరు?
అంతే కదా! 10 మంది ఇన్‌ఫ్లూయెన్స్ చేసే స్టేజ్‌లో ఉన్నప్పుడు మనం దానికి తగ్గట్టే ఆ హుందాగానే మాట్లాడాలి.
తప్పుగా ఉంటుంది. ఇలాంటి వ్యక్తుల మాటలు విని కొంతమంది డైరెక్టర్లు కూడా వచ్చేసి నాకు దేవుడు అంటే నమ్మకం లేదనేటువంటి స్థాయికి దిగజారిపోయారు నీలాంటి వాడి మాటల వల్ల.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకు నేను ఒక్కోసారి గౌరవిస్తాను, ఎందుకంటే మంచి జ్ఞానవంతుడు ఆయన, చాలా మంచి జ్ఞానవంతుడు.
హ్మ్. అవును.
ఇక్కడ నేను ఒకటి చెప్పదలుచుకున్నామ్మా, ఆదిశంకరులు 30 ఏళ్ల తన జీవన చరిత్రలో భౌతికమైన శరీరంతో ఆయన ఎక్కడ కూడా కాలం చేయాల, కాలం చేయాల.
హ్మ్. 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 ఓకే.
సాక్షాత్ పరమేశ్వరుడు ఆయన బద్రీనాథులో ఆయన అక్కడ అంతర్ధానం అయిపోయినాడు.
హ్మ్.
ఆయన కనబడకుండా పోయినాడు తప్ప ఆయన కళేబరం కానీ, ఆయన మృతశరీరం కానీ, పార్థివ దేహం కానీ మనకు కనబడలేదు.
ఆహా! దొరకలేదు. ఓకే.
సాక్షాత్తుగా పరమేశ్వరుడు కిందికి వచ్చి సర్వమత సంస్థాపన చేసి చాతుర్మాయ పీఠలు ఏర్పాటు చేసి షణ్మత స్థాపన చేసి వెళ్ళాడు.
హ్మ్.
షణ్మత స్థాపన చేసి వెళ్ళాడు ఆయన, భగవంతుడు సాక్షాత్తుగా ఆయన.
అదే. అవును.
అటువంటి వ్యక్తి గురించి తక్కువ చేసి మాట్లాడేటువంటి అర్హత మీకెక్కడిది?
అవును. అంతే కదా! అది కాక ఈయనేమి డైరెక్ట్ చూడలేదు కదా!
ఇదేం చెప్పాలనుకోండి,
డైరెక్ట్ చూస్తే పోనీ అనుకోవచ్చు. ఆ క్రితం పూర్వం జరిగిన విషయాన్ని.
1500 సంవత్సరాలకు పుట్టి ఆయన విషయాన్ని తీసుకొచ్చి ఇప్పుడు నువ్వు అంటే ఇప్పుడు చెప్పండి మీరు ఎందుకు ఆయన తీసుకొచ్చాడు బయటకు అనేది, దీనికి ఏమన్నా అతనికి ఉపయోగపడే అవకాశం లేదా హైందవ తత్వానికి లేదా వైష్ణవ తత్వానికి ఉపయోగపడేటువంటి మాటలు ఇవి?
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు వైష్ణవ సోదరులారా కానీ, శైవ సోదరులు కానీ, స్మార్తులు కానీ, శాక్తేయులు కానీ, గాణాఖ్యులు కానీ ఎవరైనా సరే ఆయన చేసిన వ్యాఖ్యలకి ఇదిగో ఇది ప్రయోజనం కలుగుతుంది, ఈ ప్రయోజనం వల్ల ఆయన చెప్పారనిపించేటువంటి ఒక్క కామెంట్ నాకు చేయండి చూద్దాం మనం.
ఏమీ లేదు. హ్మ్. ఏమీ లేదు గురుగారు.
అంటే ఇక్కడ నేను అనుకుంటా ఒక ప్రయోజనం ఉంది, అయ్యో తప్పంటున్నాం మనం, ఒక ప్రయోజనం ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ ప్రయోజనమే తన గుర్తింపు, స్వయం గుర్తింపు కోసం.
ఓకే.
స్వయం గుర్తింపు పోతుందేమో. శివరాత్రి రోజున అందరూ శివం శివ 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 అనేస్తారు.
ఓకే.
కాబట్టి భయం.
ఆయన్ని అదే.
కాబట్టి ఇది మిమ్మల్ని మీరు కాపాడుకునే ప్రయత్నంలో ఇంకొక ధర్మాన్ని, ఇంకొక వ్యక్తిత్వాలు, ఇంకొక ప్రజల మనోభావం దెబ్బతీసేటువంటి అర్హత మీకు లేదు.
లేదు.
ఏ మతమైనా సరే, శైవులకి వైష్ణవద్దు, వైష్ణవ శివనద్దు. అరే షణ్మత స్థాపన, మన హైందవులము, ధర్మాన్ని పాటిద్దాము, రాముడు నాకు దేవుడు, శివుడు నాకు దేవుడు అనేటువంటి భావన ఎప్పుడు వస్తుంది మీకు? ఎన్ని ట్రస్టులు పెడితే ఏం లాభం? ఏ దండాలు పట్టుకుంటే మీకు ఏం లాభం?
అంతేగా.
నాకు ఇప్పటికి చెప్తాను కదా, వైష్ణవ మిత్రులు నాకు ఇప్పటికి ఉన్నారు. నేను అడుగుతున్న వైష్ణవ మిత్రులు, నాకు చాలామంది వైష్ణవ మిత్రులు ఉన్నారు, చాలామంది వేద పండితులు నాకు మిత్రులు ఉన్నారు.
అవును.
నేను వాళ్ళు అడుగుతున్నా, ఇది నేను చెప్పింది తప్పని మీరు ఏకీభవించగలుగుతారా? తప్పని చెప్పండి నాకు ఎవరైనా సరే.
అంతే కదా గురుగారు. అలా కాకుండా ముఖ్యంగా బ్రాహ్మణులనే కాదు కదా, ఇప్పుడు జనరల్గా మామూలుగా మా లాంటి వాళ్ళు ఎంతో మంది ఉంటారు గురుగారు, హిందూ ధర్మాన్ని నమ్ముకుని ఉన్నవాళ్ళు. వీళ్ళ మధ్యనే ఇలా తేడాలు వచ్చేలాగా మాట్లాడితే మామూలు మా లాంటి వాళ్ళకి ఏం అర్థమవుద్ది అంటే, శివుడు ఎందుకు మన వాళ్ళు మన వాళ్ళే కొట్టుకుంటున్నారు, అది తప్పు కదా. వైష్ణవులైనా శివుడైనా వెంకటేశ్వర స్వామి అయినా మనం అందరినీ ఆ ముక్కోటి దేవతల్ని ఆరాధించే ఇదిలో ఉన్నాం మనం హిందుత్వంలో. సో మనకి ఇట్లాంటి గొడవలు ఉండకూడదు.
ఇది కొంత ఎక్కడ తయారైందంటమ్మా, కొంత తమిళనాడు ప్రాంతంలో ఈ యొక్క పిచ్చి ఎక్కువ పెరిగిపోయింది. అక్కడ పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది అంటారు కదా డైలాగు, అక్కడ ఎక్కువ ఉండే కొద్దిగా.
ఓకే.
అందుకే మనకు ఒకడు మలహాసన్ వాడు సినిమా కూడా తీశాడు ఆ మధ్య, 10 అవతారాల సినిమా కూడా ఉంది. సో దాన్ని తీసి శంకరులు కింకరులు అని చెప్పేసి చెప్పడం వల్ల ఓ వీళ్ళకేదో ఆవేశం పెరిగిపోయినట్టు అనిపిస్తుంది. మరి అక్కడ మీరు పూర్తి తత్వాన్ని తెలుసుకోండి.
ఓకే.
అద్వైతము, విశిష్టాద్వైతము ఎలా అసలు ధర్మము డెవలప్ చేసుకోవాలి, ఎలాంటివి పాటించాలి, నియమాలు ఏంటి, ఎవ్వరు ఏం చేసినా సరే వేదమునే మనం ప్రామాణికంగా తీసుకోవాలి.
అవును. అవును.
అది వైష్ణవుడా, శైవుడా, స్మార్తుడా, శాక్తేయుడా, గణపాఖ్యుడా, ఎవడైనా అవసరం లేదు.
తీసుకోవాలి. అవును.
వేదాన్ని ప్రమాణంగా తీసుకొని వెళ్ళాల్సిందే మీరు. వేదానికి మించి మీరు చేసేది లేదు. నువ్వు త్రిదండం కానీ పై దండాలు పెట్టుకో, ఇంకో పెట్టుకో, నాకు అర్థం కాదు, నాకు అనవసరం విషయం. ఎవరైనా సరే నువ్వు వేదాన్ని అనుసరించేవాడే హైందవ ధర్మాన్ని పాటించగలుగుతాడు, దాన్ని శాసించగలుగుతాడు.
అంతే. అవును.
అంతప్ప మీకు ఇచ్చినటువంటి ఏమిటి, మీకు ఆ దండ ప్రమాణం ఏమిటంటే సన్మార్గంలో సమాజాన్ని నడపండి, సత్కార్యము చెయ్యండి, సత్ప్రాప్తి చెయ్యండి, సత్వాక్యాలని పలుకని చెప్పడం తప్ప ఇలా వంకర శంకర తిక్క మాటలు మాట్లాడడం చెప్పడం కాదు. ఆ విషయాన్ని గమనించుకుంటే మంచిది, లేదా ఉనికి ప్రమాదంలో పడుతుంది.
అంతే.
ఎందుకంటే తనకు తానుగానే ఆత్మవిమర్శ చేసుకునే స్థాయికి దిగజారిపోతారు వారు. కాబట్టి అలాంటి వ్యక్తుల యొక్క మాటల వల్ల నాలాంటి వాడికి కొద్ది ఆవేశం ఉంది.
అవును.
నేను విత్ ఇన్ఫర్మేటివ్గా మాడతాను. నేను ప్రతి ఒక్కటి ఇన్ఫర్మేటివ్గా మాడతాను. నేను ఎప్పుడు, ఎక్కడ, ఎవరు, ఈ యొక్క నలుగురు పీఠాలకి నలుగురు గురువులు ఎవరు, ప్రథమ గురువులు ఎవరు, ఇప్పుడు చాలామంది తెలియదు అనుకుంటా. నేను ఇప్పుడు చెప్పి వినిపిస్తాను మీకు. నేను మండన మిశ్రుడు అనేటివాడు తప్పకుండా స్వామివారికి శృంగేరి నుండి వచ్చినటువంటి మండన మిశ్రుడు, పద్మపాదాచార్యులు, హస్తమాలకాచార్యులు, తోటకాచార్యులు, వీరు ప్రథమ గురువులు 4 పీఠాలకి. ఇవి తెలుసుకోండి, మీరు తెలుసుకొని మాట్లాడండి.
ఓకే.
ఎప్పుడున్నారు వారు, ఆదిశంకర్ ఎప్పుడున్నారు, వారి ప్రమాణం ఏమిటి? క్రీస్తు పూర్వం 788 నుంచి 820 వరకు. సరే, ప్రామాణికంగా కొంత తీసుకున్నప్పుడు 509 నుంచి 477 అంటారు. ఇది కొన్ని శతాబ్దాల పూర్వము జరిగినటువంటి చరిత్ర, ఇది నిజమైన చరిత్ర. ఇది స్వామివారి ఎక్కడ కూడా భౌతిక శరీరాన్ని విడిచిపెట్టలేదు. సశరీరంతోనే సాక్షాత్తు పరమేశ్వరుడు ఆయన.
ఆ విషయం గమనించుకోండి, ఆయన మరణించలేదు, ఆ విషయం గమనించుకోండి. మనకి వారికి ఎప్పుడు కూడా పోటీ పెట్టుకోకండి. మనం అల్పులము. నువ్వు త్రిదండం పెట్టుకో, చతుర్దండం పెట్టుకో, ఏం పెట్టుకున్నా ఇక్కడ ఉన్నటువంటి స్వామీజీ ఎవరైనా సరే, ఇప్పుడున్నటువంటి స్వామీజీలు అందరి పీఠాధిపతులైనా సరే, ఆదిశంకరాచార్యుల వారికి గోటికి కూడా పనికిరా మనం. గోటికి కొన గోటికి ఆ ధూళికి పనికిరా మనం. ఆయన కింద మనం బతకాల్సినటువంటి ఆయన ఇచ్చినటువంటి మంచితనాన్ని, సౌందర్యలహరిని అవన్నీ మనం చదవాల్సిన అవసరం. దీనికి మీకు ముఖ్యంగా ఒక పుస్తకం ఉంది, 3 పుస్తకాలు ఉన్నాయి. ఆ 3 పుస్తకాలు చదివితే మరి త్రిదండం పట్టుకుని ఇతనికి ఆ 3 పుస్తకాలు చదివితే తెలిసిపోవాలి. మరి ఆ పుస్తకాలు చెప్తాను మన టీవీ మాధ్యమం ద్వారా. ఒకటి ఆనందగిరియే శంకర విజయం.
ఓకే.
ఆనందగిరియే శంకర విజయం అనే పుస్తకంలో చదవండి మాయన. మీరు ఎవరైతే 4 పీఠాలు స్థాపించున్నారో వారి నోటితో చదవండి ఇవన్నీ కూడా. రెండవది మాధవీయ శంకర విజయం, మాధవీయ శంకర విజయం. మూడవ పుస్తకము మఠాంనాయ సేతు. ఈ 3 పుస్తకాలు చదివితే మీకు అన్ని విషయాలు తెలిసిపోతాయి. నేనేది కూడా ఉట్టిగా మాట్లాడ, విత్ డేట్, విత్ ఇన్ఫర్మేషన్ మీకు స్పష్టంగా ఇవ్వాలని అవుతుంది. అలాగే దీంతో పాటుగా రామానుజాల వారు ఎవరు, ఎక్కడ పుట్టారు, ఎన్ని సంవత్సరాలు జీవించారు, మీరు అనుకున్నటువంటి గురువున్నారుగా. సరే, ఆదిశంకరాచార్య మాట్లాడావు నువ్వు, మరి నేను రామాచార్య గురించి చెప్పాలి, కొన్ని విషయాలు చెప్పాలి కదా.
అవును. అంతే.
మరి వైష్ణవతత్వంలో గురువు అయినటువంటి స్థానంలో రామానుజాలు ఎప్పుడు పుట్టారు అనే విషయం చెప్పాలనుకుంటే, వారు పుట్టినటువంటి సమయంలో ఆయన పుట్టింది 1017 సంవత్సరంలో.
అవును.
ఆయన పుట్టింది 1017 సంవత్సరంలో, వారు బతికింది 120 సంవత్సరాలు.
ఓకే.
రెండవది, వారు ఇంగ్లీష్ మాధ్యమంలో పాఠశాల విద్య కూడా చదువుకున్నారు. ఆయన ఆదిశంకరాచార్య స్కూల్కి వెళ్ళలేదండి, స్కూల్కి వెళ్ళలేదు, ఆయనకు అవసరం లేదు. ఆయనకి సర్వం ఆయన సృష్టి, ఆదిశంకర సృష్టి ఇది, కానీ ఆయన వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ రామానుజాచార్యుల వారు స్కూల్కి వెళ్ళారండి.
ఓకే.
ఆ తర్వాత వివాహం చేసుకున్నారండి. ఆదిశంకరులతో వివాహం చేసుకోలేదండి. రెండవది, వివాహం చేసుకొని 40 ఏట ఆయన సన్యాసాశ్రమం స్వీకరించారండి. అది ఎందుకు చెప్తున్నా అంటే వెక్కిరింపుగా కాదు, గురుతత్వం ఏమిటి, గురువు ఎలా ఉంటారని చెప్పడం కోసం. రామానుజాలు పరమ గురువు, నేను కాదనట్లేదు, ఎక్కడ కూడా కించిత్.
అవును.
అలాగే చిన్నజీయర్ గారు గురువునే పిలుస్తాను నేను, తప్పు మాట్లాడట్లేదు.
అవును.
కానీ చేసే పలుకులు, చేసే పని జాగ్రత్త ఉండాలి. అంటే మన చరిత్ర, మన పుట్టుపూర్వత తెలుసుకోవాలి మనం కూడా. మనం ఎవరితో పోల్చుకుంటున్నామని తెలియాలి మనకి. చిన్నజీయర్ ముందర నేను అల్పుణ్ణే, నేను కాదనట్లేదు, అల్పుణ్ణే. ఎందుకంటే ఆయనకు మంచి జ్ఞానం ఉందమ్మా, పసాలు చెప్తున్నాను నేను, మంచి వ్యాఖ్యాత.
జ్ఞానం ఉంది. అవును.
ఆయన మాట వింటే అసలు ఒక మెస్మరైజ్ అయిపోతాం మనం, అంతటి చదువు.
భాగవతం ఇవి చెప్తారు కదా గురుగారు, చాలా బాగా చెప్తారు.
రామాయణం గురించి చెప్తారు, అద్భుతం. సుందరకాండ పారాయణం, అసలు రామాయణం చెప్తే అసలు సీతమ్మ వారి వర్ణన సూపర్ చెప్తారు ఆయన.
అవును.
నేను ఎందుకంటే చిన్నజీయర్ అంటే నాకు చాలా అభిమానం ఉంది నాకు.
అవును.
కానీ ఇటువంటివి పుల్లు మాట మాడితే ముళ్ళ కంపలాగా కూర్చున్నట్టు ఉంటుంది నాకు అది. కాబట్టి నేను చెప్తున్నాను, నేను ఇట్లా ఎందుకు చెప్తున్నా రామానుజాల వారి గురించి అంటే, ఆయన మనలాగానే భౌతిక శరీరంతో స్కూల్కి వెళ్ళి వివాహం చేసుకొని సుఖ సంతోషాలు అనుభవించి తర్వాత వీటన్నిటికీ వ్యతిరేకమై చిచ్చి ఇది నాకు పనికిరాదని చెప్పేసి సన్యాసాశ్రమం స్వీకరించి ఆయన యాదవమైనటువంటి వ్యక్తి దగ్గర, ఎవరు మనకి యాదవ అనేటువంటి కంచిలో యాదవ అనేటువంటి గురువు దగ్గర ఆయన శిష్యరికం చేసి తర్వాత కొంతకాలానికి ఆయన వారితో గొడవపడి వరదరాజస్వామి వారి కంచిలో వరదరాజస్వామితోని ఆయన పూజిస్తూ, వరదరాజస్వామి వారిని పూజిస్తూ ఆయన మంచి మంచి తత్వాన్ని పొందుకున్నాడు, జ్ఞానాన్ని పొందుకున్నాడు.
అంతే కదా.
ఆ తర్వాత మళ్ళీ శ్రీరంగంలోకి ప్రవేశించారు. ఎప్పుడు శ్రీరంగంలోకి? 1117 సంవత్సరంలో శ్రీరంగం వెళ్ళి శ్రీరంగంలో అనేకమైనటువంటి వ్యక్తులను కలుసుకొని మళ్ళీ అక్కడ 1097 సంవత్సరంలో చోళరాజుతో గొడవ పెట్టుకున్నాడు. అక్కడ 1097 సంవత్సరంలో చోళరాజుతో గొడవ పెట్టుకున్నారు ఆయన.
<chuckles> ఆ!
ఎవరు? రామానుజాచార్యుల వారు. ఎందుకు గొడవ పెట్టుకున్నారంటే భౌతిక తత్వం అది. అంటే ఇక్కడ ఏం చెప్పబోతున్నాను, ఏం చెప్తున్నారండి మీరంటే, గురువులు కూడా అటువంటి ఒక స్థాయిలో ఒక ధర్మం కోసం గొడవ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అలాగే ఆ గొడవ పెట్టుకొని మళ్ళీ ఆ జైన మతంలోంచి ఆ యొక్క రాజుని తన యొక్క వైష్ణవ మతంలోకి మార్చి అతను మంచి ఉన్నత స్థాయికి చేర్చుకున్నాడు.
హ్మ్.
అలా ఉండాలి తప్ప గొడవలకే ప్రాధాన్యమవుతున్న నువ్వు, మీరు బ్రాకెట్లో మరి ఇప్పుడు తత్వాన్ని ఏమంటున్నాడు, హిందూ తత్వాన్ని నాశనం చేస్తున్నాడు కదా.
ఓకే. హ్మ్. అంతే. అవును.
కాబట్టి రామానుజాచార్యులు 70 మంది శిష్యులను ఏర్పాటు చేశారు.
హ్మ్.
ఆయన ఈ యొక్క వైష్ణవత్వాన్ని ప్రచారం చేయడానికి 70 మంది శిష్యులను ఏర్పాటు చేశారు.
ఓకే. హ్మ్.
అది కూడా ఏ సంవత్సరం నా దగ్గర ఉంది, 74 మందిని, 70 మంది కాదు 74 మందిని ఆయన చేశారు.
హుహు. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా దగ్గర ఆయన 1049లో సన్యాసం తీసుకున్నారు రామానుజాచార్యుల వారు. అంటే ఇక్కడ ఎందుకు ఏం చెప్తున్నారు, విషయం ఏం చెప్తున్నారంటే, గురువు కూడా అలాంటి చిన్న చిన్న పొరపాటు చేసి ఉండి ఆ తన పరంపరని ఇది కాదు, కరెక్ట్ కాదు, మనం సర్వసంగ పరిత్యాగం అని చెప్పేసి 74 మంది వైష్ణవులని శిష్యులుగా చేసి వారందరినీ గురు పరంపరగా పంపించారు.
హుహు. చేస్తారు. హ్మ్. ఆ! హ్మ్.
అలా ఆ క్రమంలో వచ్చినటువంటి వ్యక్తివి నువ్వు దాదాపు 70 వాడు 87 వారు మీరు.
హ్మ్. హ్మ్.
అలాంటి మీరు ఏం చేయాలి ఇప్పుడు? దీన్ని ధర్మాన్ని పరిరక్షిస్తూ మంచి మాటలు చెప్పే ప్రయత్నం చేస్తే అనుకూలంగా ఉంటుంది.
అవును.
లేదా మీ యొక్క ప్రభావం అనేది అందరిలో కలిసిపోయినట్టు మీరు కలిసిపోతారు అన్న విషయాన్ని తెలుసుకుంటే మంచిదని నా విజ్ఞాపన తప్ప కూడా ఏం కాదు.
అంతే. తప్పకుండా.
అనవసరంగా భేదాభిప్రాయాలు చేసి హిందూ మతాన్ని నాశనానికి, హిందూ ధర్మ నాశనానికి కారకులైతే ఉపేక్షించే వారు ఎవరు ఇక్కడ లేరు.
హ్మ్.
ఆ విషయాన్ని గమనించుకుంటే మంచిదని నా అభిప్రాయం మాత్రం.
అంతే గురుగారు. చాలా కరెక్ట్‌గా చెప్పారు. అంటే మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి ముందుగా. మనలో మనకే గొడవలయ్యి ఇది చేస్తే కనుక అది కరెక్ట్ కాదు. మీరు చాలా కరెక్ట్‌గా, న్యాయంగా, ధర్మంగా మాట్లాడారు గురుగారు. ధన్యవాదాలు.
సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.